కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. మదనపల్లిలో మైనారిటీ సోదరులు ఎక్కువగా ఉన్నారు. నేను సవాలు విసురుతున్నా అందరికీ, తెలుగుదేశం పార్టీ ఏం చేశాం, మీరేం చేశారో చర్చించడానికి సిద్ధంగా ఉన్నారని అడుగుతున్నా. తమ్ముళ్ళు మీరు గుర్తుపెట్టుకోండి, సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉర్దూ రెండో భాష చేసిన పార్టీ ఏది? 13 జిల్లాల్లో ఉర్దూను రెండో అధికార భాషగా అనౌన్స్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, హైదరాబాద్ లో హజ్ హౌస్ కట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మైనారిటీ సోదరుల కోసం దుకాన్ ఔర్ మకాన్ కింద పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం చేశాం. 3 లక్షల రూపాయలు ఆర్థిక సహాయంలో 1,00,000 రూపాయలు మీకు సబ్సిడీ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ పిల్లల భవిష్యత్తు కోసం విదేశ విద్యా విధానం కింద దగ్గర దగ్గర 160 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రపంచంలో ఏ యూనివర్సిటీ కావాలంటే ఆ యూనివర్సిటీ పంపించి చదివించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రంజాన్ తోఫా ఇచ్చాం. ఇమాములకి మౌజుములకి ఆండ్రోరియం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మత సామరస్యాన్ని కాపాడి హైదరాబాద్లో ఒకప్పుడు మత విద్వేషాలుంటే దాన్ని పూర్తిగా నివారించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం సమైక్య ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో, మళ్ళీ కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం. ఇదే కాదు, ఆజ్ హౌస్ 2 కట్టాం. ఇప్పుడు కడప, విజయవాడలో కట్టాం. కడాన మీరు చూస్తే 90% పూర్తయిన హజ్ హౌస్ కడపలో 10% పూర్తి చేయలేక పెండింగ్ ఉంది. ఇక్కడ కూడా మీ మసీద్ చూశారు మీరు, షాదీఖానా. ఆ రోజు నేను కట్టిన షాదీఖానా కూడా పూర్తి చేయకుండా పెండింగ్ పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ చూసిన తర్వాత మైనారిటీ సోదరులు ఒకటే కోరుతున్నా, 5 సంవత్సరాలు కేంద్రంలో బిల్లులన్నీ పాస్ చేశారు. ఈ ఎంపీ ఉన్నాడు ఇక్కడ, ఆ ఎంపీనే మొన్న మాట్లాడుతూ ఎన్ఆర్సీ గాని అన్ని ఆయనే మాట్లాడాడు, అన్ని సమర్థించాడు. ఇప్పుడు దొంగ ఆటలాడుతున్నాడు ఇక్కడికి వచ్చి, నాటకాలు కట్టి పెట్టు.
మా మైనారిటీ సోదరులు అర్థం చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మిత్రపక్షాలుగా వస్తుంది, జనసేన అందరం కూడా వస్తాం, బీజేపీ కూడా వస్తాం. మీకెవ్వరికి అన్యాయం జరగదు, మీ హక్కులు కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి మైనారిటీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఇంకొక పక్కన చూస్తే దుల్హాన్ పథకం కింద 163 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 33,000 మంది పేద పిల్లలకి, ఆడబిడ్డల్ని పెళ్లి చేయించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 6 నెలల నుంచి ఇమాములకి మౌజిములకి ఆనరోరియం ఇవ్వడం లేదు, విదేశ విద్య తీసేశాడు. మొత్తం చూస్తామంటే ఎక్కడికక్కడ మీకు అన్యాయం చేసి ఈరోజు కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారు. వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా అన్యాక్రాంతం అయిపోతున్నాయి. ఇవన్నీ జరగాలంటే మళ్ళీ ఎన్డీఏకి ఇక్కడ తెలుగుదేశం ఉంటే తప్ప సాధ్యం కాదని మైనారిటీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరు ఎన్ని చెప్పినా మీరు నమ్మద్దండి, మీకు అండగా నేనుంటా. అదే మరి గతంలో ఏం చేశామో దానికంటే రెట్టింపు ఉత్సాహంతో మీకు చేసే బాధ్యత షాజహాన్ బాషాని మీరు గెలిపించుకోండి. మీకేం కావాలనో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.